ఇక డీటెయిల్స్ లోకి వెళ్తే గాజువాక స్వతంత్ర అభ్యర్థికి గాజు గ్లాస్ గుర్తు కేటాయించడంపై కూటమి అభ్యర్థి పల్ల శ్రీనివాసరావు స్పందించారు. గాజు గ్లాసు గుర్తు కేటాయింపుపై రాతపూర్వకంగా ఎలక్షన్ కమిటీకి కంప్లైంట్ ఇచ్చినట్లు తెలిపారు. జగన్మోహన్ రెడ్డికి తమ అభ్యర్థులపై నమ్మకం లేకే ఇలాంటి ద్వంద్వ రాజకీయాలు చేస్తున్నాడని, ప్రజాస్వామ్యంగా పోటీ పడాలి కానీ ఇలాంటి చిల్లర రాజకీయాలు చేస్తే వారే చాలా నష్టపోతారని విమర్శించారు. మసిపూసి మారేడుకాయ చేయాలనే తపన తప్ప ప్రజలకు సేవ చేయాలనే తపన జగన్మోహన్ రెడ్డికి లేదని, ఎలక్షన్ కమిటీ అధికారులపై మాకు చాలా నమ్మకం ఉందని అన్నారు.
అందరికీ నమస్కారం అండి. అదే మా దృష్టికి కూడా వచ్చింది, ఇలాగా ఇండిపెండెంట్ అభ్యర్థికి గ్లాసు సింబల్ ఇచ్చారని. కానీ మేము మార్నింగ్ అబ్జెక్షన్ రేస్ చేయడం జరిగింది. ఇలాగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నా మేము ఉమ్మడిగా వెళ్తున్నాం ఎన్డీఏ కూటమికి. ఆ కూటమికి సంబంధించినటువంటి సింబల్స్ మరి ఎవరికి ఇవ్వకూడదని చెప్పేసి మేము అబ్జెక్షన్ రేస్ చేసామండి. దాని మీద వారు ఖచ్చితంగా మేము ఎలక్షన్ ఎలక్షన్ కమిషన్కి ఫార్వర్డ్ చేసామండి. ఆ వాళ్ళ దగ్గర స్పందన బట్టి మేము మాట్లాడతామని చెప్పి వీళ్ళు చెప్పడం జరిగిందండి. అయితే మేము ఒకటే చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారికి కూడా, ఎప్పుడైనా సరే ప్రజాస్వామ్యంగా వెలువడానికి చేయడానికి పోటీ చేసి గెలవడానికి ప్రయత్నాలు చేయాలి. మీరు అనుకోవచ్చు ఎలక్షన్ కమిషనర్ గారికి సంబంధించిన విషయం కదా, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారని. మీరు నా పైన పోటీ చేస్తున్నటువంటి ఎవరు ఇప్పుడు ఎవరైతే ఇండిపెండెంట్గా వేసి గ్లాస్ సింబల్ అడుగుతున్నారో చూడండి, ఆయన ఆయన ఎక్కడంటే మురళీనగర్ నుంచి వచ్చి ఇక్కడ వేసాడు. సో అలాగే మొన్నటి వరకు కూడా ఈ పల్లా శ్రీని కంటే పల్లి శ్రీని అని వేయించారు. అంటే ఇవి ఎక్కడో కుయుక్తులు జరుగుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల మీద నమ్మకం పోయింది. అడ్డదారిలో ఏదో విధంగా గెలుద్దామని ఒక ఆలోచనతో ఉన్నారు. మేము కూడా దాన్ని న్యాయబద్ధంగా మేము పోరాటం చేస్తాం. ప్రజలు మా పక్షాన ఉన్నారు కనుక రేపు మళ్ళీ మీ ద్వారా మేము ఎలక్షన్ కమిషన్ కావచ్చు, అలాగే జగన్మోహన్ రెడ్డి కుయుక్తులు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, తెలియజేసేది ఒకటే, మీకు దమ్ము ధైర్యం ఉంటే, ముఖ్యంగా జగన్మోహన్ దమ్ము ధైర్యం ఉంటే ప్రజాస్వామ్యబద్ధంగా పో మాతో పోటీ పడండి. అలాగే ఎలక్షన్ కమిషన్ కూడా మేము అపీల్ చేస్తున్నాం. మీకు జనసేన, తెలుగుదేశం, బీజేపీ వెళ్తున్నా అని మీకు అందరికీ తెలుసు. ఒక యూనిఫామ్ సింబల్ జనసేనకి ఇచ్చారు. మళ్ళీ ఇక్కడ ఉమ్మడి అభ్యర్థుల దగ్గర ఎందుకు పెడుతున్నారో దానికి సమాధానం కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మీరు తిరిగా మేము ఒకటి తెలియజేస్తున్నాం, ఎన్ని కుయుక్తులు వేసినా సరే రేపు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంకి వస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.